దేవుని సంఘమా, మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ఇప్పుడే ఎబెనెజరు అనుభవాన్ని దాటి రెండు వేల ఇరవై ఆరు అనే కొత్త సంవత్సరంలోకి మొదటి అడుగు వేశాం. నిన్నటి వరకు జరిగిన యుద్ధంలో దేవుడు మనకు తోడుగా నిలిచాడు. ఆమేన్. అయితే ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న, ఈ కొత్త సంవత్సరంలో మన ప్రయాణం ఎలా ఉండాలి? మన దగ్గర దీనికి సంబంధించిన మ్యాప్ ఉందా? దీనికి సమాధానం బైబిల్లోని విజ్ఞాన గని అయిన సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయంలో దాగి ఉంది. ప్రపంచంలో అత్యంత తెలివైన వాడైన సొలొమోన్ రాజు ఈ అధ్యాయంలో జీవితాన్ని విజయవంతం చేయడానికి కొన్ని రహస్య సూత్రాలు ఇచ్చాడు. వాటిలో అత్యంత ఆసక్తికరమైనది ఇరవై నాలుగో వచనం. ఒకని నడతలు యెహోవా వశము, తన మార్గమును తెలుసుకొనుట నరునికి ఎట్లు సాధ్యము? ఎంత లోతైన మాట. మనం ఈ కొత్త సంవత్సరం కోసం ఎన్ని రెజల్యూషన్స్ అయినా తీసుకోవచ్చు, ఎన్ని ప్లాన్స్ అయినా వేసుకోవచ్చు, కానీ ఈ ప్రయాణానికి నిజమైన డైరెక్టర్ దేవుడే. మన సొంత తెలివితో రేపు ఏం జరుగుతుందో పూర్తిగా అర్థం చేసుకోలేము. మరి దేవుడు మనల్ని ఎలా నడిపిస్తాడు? దీనికి సమాధానం ఇదే అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఉంది. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ఇది ఒక అద్భుతమైన రహస్యం. దేవుడు మనల్ని నడిపించడానికి బయటెక్కడో పెద్ద పెద్ద సూచనలు ఇవ్వకపోవచ్చు, కానీ ఆయన మీ అంతరంగంలో ఒక దీపాన్ని వెలిగించాడు. అదే పరిశుద్ధాత్మ స్వరం. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొదటి రోజున నా పిలుపు ఇదే: బయటి శబ్దాలకు కాదు, మీ లోపల దేవుడు వెలిగించిన ఆ దీపం వెలుగులో నడవండి. మీ అడుగులు ఆయనే స్థిరపరుస్తాడు. దేవుని జ్ఞానం ఈ సంవత్సరమంతా మీకు తోడయ్యుండునుగాక.
ఆమేన్.
అందరికీ ప్రైజ్ the lord.